వ్యాప్తంగా ఈ నెల పంతొమ్మిది నుంచి భారత వికసిత్ సంకల్పయాత్ర విజయవంతంగా కొనసాగుతుంది. జిల్లా వ్యాప్తంగా నాలుగు నియోజకవర్గాల్లో ఆరు ఎల్ఈడి వ్యాన్లు పర్యటించి గ్రామ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ఇప్పటికే ప్రభుత్వ పథకాలను వినియోగించుకున్న లబ్ధిదారులతో మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం పోలారం గ్రామంలో భారత వికసిత్ సంకల్పయాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో సూర్యాపేట లీడ్ బ్యాంక్ మేనేజర్ బాపూజీతో పాటు రీజనల్ మేనేజర్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జీవన్ జ్యోతి బీమా, సురక్షా బీమా యోజన, వీధి వ్యాపారులకు రుణాలు, ముద్రా రుణాలు, ఉజ్వల గ్యాస్ యోజన, రైతుల కోసం పీఎంఎఫ్ఎంఈ వంటి పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ముద్రా లోను మా మోడీ గారు ఇచ్చిన ముద్రా లోన్ తీసుకున్నాను. టూ ల్యాక్స్ వచ్చినాయండి. నేను శారీస్ బిజినెస్ చేసుకుంటా. నాకెంతో సహాయం చేసింది. ఇంకా కొంచెం కొంచెం దానివల్ల నేను కొంచెం అగ్రిగా అయ్యాను. ఇంకా ఇలాంటి లోన్లు కూడా ఇంకా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలని కోరుతున్నాం. ఇలాంటి లోన్లు ఇంకా ఇవ్వాలని.
మేము ఆ త్రిపురారం బ్యాంకులో ముద్ర లోన్ తీసుకున్నానండి. లక్ష యాభై వేలు తీసుకున్నాను. అవి కొంచెం మంచిగా మేము పొదుపు చేసుకొని కట్టుకొని బిజినెస్ చేసుకొని నడుపుకున్నాం. అలాంటి వాళ్ళకి అందరికీ, పేదవాళ్ళకి, కొట్టున్న వాళ్ళకి ఎవరికైనా మాకు లోన్లు వచ్చేటట్టుగా అవకాశం ఇవ్వండి.
సంకల్పయాత్రలో భాగంగా ఈరోజు పాలారం గ్రామంలో క్యాంపు కండక్ట్ జరిగింది కండక్ట్ చేయడం జరిగింది.
భారత్ వికసిత్ సంకల్పయాత్రలో భాగంగా ఇక్కడ పోలవరంలో ఈరోజు ఈ వ్యాన్ రావడం అని, ఈ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలు ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, ఏవే స్కీమ్స్ ఉన్నాయి అన్నది అన్నీ వివరించడం జరిగింది.